విశ్వవిద్యాలయాలను బలోపేతం చేసేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆంధ్రప్రదేశ్ విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. సాంకేతిక విశ్వవిద్యాలయాల్లో విద్యార్థుల సంఖ్య, ఉద్యోగుల వివరాలు, ఖాళీల భర్తీ, యూనివర్సిటీల అభివృద్ధిపై మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానం ఇచ్చారు. యూనివర్సిటీలో ఖాళీలు ఉన్నమాట వాస్తవమేనని తెలిపారు. ఈ ఏడాది ఖాళీలన్నీ భర్తీ చేయాలని నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. వన్ మ్యాన్ కమిటీ రిపోర్టు వచ్చిన వెంటనే ఆ ప్రక్రియ కూడా ప్రారంభిస్తామని వెల్లడించారు.
గత ప్రభుత్వం హై స్కూల్ ప్లస్, గౌరవ మంత్రి గారు ఉన్నారు, చాలా అవగాహన ఉంది మంత్రి గారికి, హై స్కూల్ ప్లస్ అని తీసుకొచ్చారు. దాన్ని నేనేమన్నానంటే అక్కడ సబ్జెక్ట్ టీచర్స్ ఇవ్వాలి. సబ్జెక్ట్ టీచర్స్ ఇచ్చి మండలానికి కంపల్సరీ ఒక గవర్నమెంట్ జూనియర్ కళాశాల ఉండాలి. సబ్జెక్ట్ టీచర్స్ ఇచ్చి కరెక్ట్ మెటీరియల్, ఇప్పుడు మేము స్కూల్ కిట్ ఇచ్చాము అధ్యక్ష, ఇంటర్ విద్యార్థులు మిడ్ డే మీల్ కూడా మళ్ళీ మళ్ళీ తిరిగి ప్రారంభించాం అధ్యక్ష. ఎందుకంటే పిల్లలకి ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి, మెరుగైన విద్య ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇవ్వాలనే లక్ష్యంతో మేము పనిచేస్తాం. అది ఫస్ట్ అధ్యక్ష. రెండోది మీరు అన్నట్టు ఏంటంటే ఇక్కడ రెండు ప్రాబ్లమ్స్ అవుతుంది అధ్యక్ష. తల్లిదండ్రులు కూడా ఏంటంటే మేము మేము మీకు ఇచ్చాం, ఫీజు కట్టాం, మీది బాధ్యత, మీరు అన్నట్టు మీది బాధ్యత, అన్ని సబ్జెక్టులు అద్భుతంగా మార్కులు రావాలి. ఇప్పుడు నేను ఉన్నా అధ్యక్ష, నేను అన్ని సబ్జెక్ట్స్ లో ఫస్ట్ రాలా, కొన్ని సబ్జెక్ట్స్ ఇప్పుడు నేను స్టాన్ఫర్డ్ ఎంబీఏకి వెళ్ళినప్పుడు ఫైనాన్స్ నేను చాలా వీక్ గా ఉండేవాడు. వెళ్ళే ముందల వెళ్ళిన అక్కడ నేర్చుకున్న మార్కులు అంత గొప్పగా ఫైనాన్స్ ఇంకా రాలే, కానీ కొన్ని సబ్జెక్ట్స్ బాగా చేశాను. ఒక్కొక్కరికి ఒక సబ్జెక్ట్ ఫోకస్ ఉంటుంది, అది ఎట్లా స్ట్రెస్ తగ్గించాలని దానిపైన కూడా నేను వాళ్ళతో మాట్లాడతాను. అంతేకాకుండా ఈ రోజు మీరు చూస్తే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో అధ్యక్ష సంస్కరణలు తీసుకొచ్చాం. ఆ సంస్కరణలో కూడా కొత్త ఆపర్చునిటీస్ ఇస్తున్నాం పిల్లలకి, సబ్జెక్ట్ ఆపర్చునిటీస్ కూడా పిల్లలకి ఇచ్చి స్ట్రెస్ ఎట్లా తగ్గించాలని దానిపైన కరికులం రీవ్యాంప్ చేస్తున్నాం అధ్యక్ష. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో కరికులం అంటే ఏజ్ అప్రాప్రియేట్ కరికులం, క్యాల్కులస్ ఉంది, మంది ఎక్స్ట్రీమ్లీ హై స్టాండర్డ్ అధ్యక్ష. వాస్తవంగా నేను నా లిటిల్ ఫ్లవర్ జూనియర్ కాలేజ్ లో చదివిన వ్యక్తిని అధ్యక్ష. అక్కడ నుంచి అక్కడ క్యాల్కులస్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఉమ్మడి రాష్ట్రం బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో చదివిన వాడిని. నాకు కార్నిగి మెలన్ కార్నిగి మెలన్.